ఇది సానికవరంలోని మా ఇంటి పక్కన ఉన్నటువంటి పండ్ల తోట. చిన్న స్థలంలో పెంచాం. సపోటా, దానిమ్మ, నిమ్మ, సీతాఫలం, కొబ్బరి, స్టార్ ఫ్రూట్, సో ఇలాంటి మొక్కలు వేసాం. నేరేడు వేసాం, బాదం, వాటర్ యాపిల్, కమల, కరివేపాకు మొక్కలు, మునగ, జామ, మామిడి వేసాం కానీ అది సరిగా బతకడం లేదు. సో ఇలా చిన్న స్థలంలో మనం ఎలా పండ్ల మొక్కలు వేసుకోవచ్చు అని చెప్పేసి ఒక మోడల్గా చేసాం దీన్ని సెవెన్ ఇయర్స్ బ్యాక్ రెండు వేల పదిహేడులో. చూడండి, పెద్ద పెద్ద చెట్లుగా మారిపోయి పండ్లు కూడా వస్తున్నాయి. సపోటా, దానిమ్మ పండ్లు కూడా. కొబ్బరి అయితే కాయలు కాయట్లేదు. మన ఏరియాలో కొబ్బరి సరిగా సెట్ కాదని చెప్పేసి చాలామంది చెప్పగా విన్నాను. హైబ్రిడ్ కొబ్బరి కూడా వేసాం, బట్ అది కూడా అంతగా రిజల్ట్ కనపట్లేదు. సో ఇక్కడ ఏవి మనకు డెవలప్ అవుతాయో వాటిని వేసుకొని చేసుకోవాలి. ఇంటి దగ్గర స్థలం ఉన్న వాళ్ళందరూ కూడా ఇలా మంచి హాబీలాగా పూల మొక్కలు, పండ్ల మొక్కలు ఇంటి దగ్గర పెంచుకుంటే చాలా బాగుంటుంది. మంచి అలవాటు ఇది. పెద్దవాళ్ళకి చిన్న చిన్న పనులు చేసుకుంటూ చెట్ల దగ్గర కూర్చొని హ్యాపీగా తమ శేష జీవితాన్ని గడపచ్చు. స్థలం ఉన్న వాళ్ళందరూ ఈ పని చేస్తే బాగుంటుందని నా కోరిక. Thank you.